Pushpa 2 కలెక్షన్ల విషయంలో కొన్ని కామెంట్ చేసిన Pawan Kalyan. సో మనం నిన్న చూసుకున్నాం, ఎప్పటి నుంచో కూడా అల్లు అర్జున్ విషయంలో ఆయన మీద ఫైల్ అయిన కేసు విషయంలో Pawan Kalyan ఎందుకు స్పందించడం లేదు, ఖచ్చితంగా ఎలక్షన్స్ టైంలో ఆయనకు వ్యతిరేకంగా సపోర్ట్ చేశాడు కాబట్టి అప్పటి నుంచే ఇంకా ఈ కోపం పోలేదు, అందుకోసమనే Pawan Kalyan స్పందించడం లేదు, చొరవ తీసుకోవడం లేదు, చాలా మంది కూడా చాలా రకాలుగా మాట్లాడారు. సో మొత్తానికైతే నిన్న మీడియాతోని చేసిన చిట్చాట్లో ఇక్కడ అల్లు అర్జున్ కేసు గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆ మాట్లాడుతున్న సమయంలోనే Pushpa 2 కలెక్షన్ల విషయం కూడా అక్కడ ఉన్నటువంటి ఒక విలేకరు అడిగినప్పుడు ఆయన మాత్రం ఒక సమాధానం చెప్పాడు. సో ప్రజెంట్ అక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు అండ్ Pawan Kalyan ఫ్యాన్స్ అందరు కూడా ఆయన చెప్పిన ఈ మాటలు ముఖ్యంగా Pawan Kalyan సంబంధించి ఇక్కడ అల్లు అర్జున్ Pushpa 2కి సంబంధించిన కలెక్షన్ల విషయంలో మాట్లాడిన మాటలు ఎక్కువగా షేర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ Pushpa 2 Collections భారీగా వచ్చాయి కదా అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏంటంటే ఖచ్చితంగా రేట్లు అంత రేంజ్లో అంత విపరీతంగా టికెట్ల రేట్లు పెంచారు కాబట్టి ఇన్ని కలెక్షన్లు సాధ్యమయ్యాయి. సో నార్మల్ టికెట్ రేట్లు పెట్టుంటే ఖచ్చితంగా ఈ రికార్డులు రాకపోవచ్చేమో అని ఖచ్చితంగా ఆయన మాత్రం చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకుంటే ఏ సినిమాకైనా కూడా టికెట్ల రేట్లు ఎంత భారీగా పెంచితే అంత భారీ కలెక్షన్లు వస్తాయి. సో అదేవిధంగా Pushpa 2 సినిమాలో ఇంతవరకు ఏ సినిమా కూడా పెంచినంత రేంజ్లో టికెట్ల రేట్లు పెంచారు కాబట్టి ఏ సినిమా కూడా సాధించని రికార్డులు Pushpa 2 సాధించింది, అందులో వింతేమీ లేదు. కాకపోతే అన్ని సినిమాలకు పెట్టేటట్టుగానే నార్మల్ రేట్స్ పెట్టిన అన్ని సినిమాలకు పెట్టినట్టే నార్మల్ రేట్లు పెట్టి ఈ రికార్డులు సాధించుంటే అరే గొప్పరా బాబు అనుకునే వాళ్ళం అనే విధంగా Pawan Kalyan అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన కేసు విషయంలో కూడా అల్లు అర్జున్ని మాత్రం ఒంటరి చేసేశారు. ముఖ్యంగా గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ డేనే అల్లు అర్జున్ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించుంటే, కనీసం ఆయన టీం వాళ్ళు ఎవరైనా వెళ్ళి పరామర్శించుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ముఖ్యంగా అక్కడ హీరో తప్పు కూడా ఏం లేదు. ఏ సినిమా థియేటర్ దగ్గరికైనా కూడా వాళ్ళు వెళ్ళి అభిమానుల నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉందని తెలుసుకోవడం ఖచ్చితంగా ప్రతి ఒక్క హీరోకి కూడా ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క అభిమాని కూడా అభివాదం ఖచ్చితంగా తెలియజేయాల్సిందే. అట్లా తెలియజేయకపోయినప్పటికీ కూడా చాలామంది దాన్ని తప్పు పడుతూ ఉంటారు. అక్కడ అల్లు అర్జున్ తప్పేమీ కూడా లేదు. ఈ కేసులో మాత్రం అల్లు అర్జున్ని ఒంటరి చేసేసారనే విధంగా చాలా కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అండ్ సీఎం రేవంత్ రెడ్డి తప్పు కూడా ఏమాత్రం లేదు. ఎందుకంటే ఆయన ఒక సీఎం పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయన చేయాల్సిన పనిని ఆయన సక్రమంగా చేశాడు, అందులో ఎలాంటి తప్పు కూడా లేదు. ఆయన ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ ఆయన సపోర్ట్ చేశాడు. ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆయన పర్మిషన్ ఇచ్చాడు, అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపు విషయంలో పర్మిషన్ ఇచ్చాడు, బెనిఫిట్ షోల విషయంలో పర్మిషన్ ఇచ్చాడు. సో ఆయన తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా హెల్ప్ చేశాడు. దాంతోపాటు అసలు ఆయన పరిస్థితి ఏ విధంగా అయిందంటే కత్తికి రెండు సైడ్ల పదం ఉంటుంది అనే విధంగా ఆయన పరిస్థితి అయిపోయింది. ఇక్కడ సినిమా రంగానికి సపోర్ట్ చేస్తున్నాడు, అదేవిధంగా ఆయన చేయాల్సిన పనులు, ఆయన చేయాల్సిన విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్నాడు. ఆయన ప్లేస్లో, అల్లు అర్జున్ ప్లేస్లో ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా అరే చర్యలు తీసుకుంటారు. కాకపోతే కొంచెం సాఫ్ట్గా స్పందించడం బాగుండేది అనే విధంగా అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో మొత్తానికైతే Pushpa 2 కలెక్షన్ల విషయంలో టికెట్ల రేట్లు భారీగా పెంచారు కాబట్టి కలెక్షన్లు ఈ రేంజ్లో వచ్చాయి, లేకపోయింటే రాకపోయి ఉండేవేమో అనే విధంగా Pawan Kalyan చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.